నీ కళ్ళు సూపర్ ఉన్నాయిరా. వాడికి హనీ ఐస్ వచ్చాయి.
అవును, అదే అంటున్నా.
నాకు ఇంతవరకు చెప్పలేదు.
అంటే మారతాయి
Welcome, welcome, welcome.
చింతల్లి తాత నానా.
నేనే తాతని ముత్తాతని.
హలో, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్. మేము గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయాము. మా చెల్లి వచ్చి బయట వెయిట్ చేస్తుంది. నేనైతే చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను మా చెల్లికి చూపించడానికి బేబీని. అట్ the same time తను కూడా అటుపక్క అంతే చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తుంది. అండ్ మా మమ్మీ లేకుండా తను 6 మంత్స్ ఉంది. అండ్ మా తాతయ్యని కూడా టేక్ కేర్ చేసింది. మా తాతయ్య చాలా పెద్దవారండి, ఆల్మోస్ట్ 80 ఇయర్స్ ఉంటాయి మా తాతయ్యకి. సో మా తాతయ్యని కూడా తనే టేక్ కేర్ చేసింది. ఫుడ్ కుక్ చేసి పెట్టడం కానీ అవన్నీ కూడా చేసి పెట్టింది. నాకైతే చాలా చాలా ప్రౌడ్గా ఉంది. మా తాతయ్య మా చెల్లి అన్ని రోజులు మా మమ్మీ లేకుండా మేనేజ్ చేసుకున్నారు అంటే, వాళ్ళిద్దరూ మేనేజ్ చేసుకోలేకపోతే మా మమ్మీ నా దగ్గరికి రాగలిగే వాళ్ళే కాదు. మా మమ్మీ రాకపోతే ఆ సిచ్యువేషన్ ఎలా ఉండేదో అస్సలు తెలీదు. మా చెల్లి అయితే ఇంతకు ముందు ఎప్పుడూ ఒక్కటే సింగిల్గా లేదండి, ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా చాలా ప్రౌడ్గా ఉంది మా తాతయ్య పైన మా చెల్లి పైన అంత బాగా. ఇంకా ఎయిర్పోర్ట్లోంచి బయటకు వచ్చేటప్పటికి మా చెల్లి అయితే వెయిట్ చేస్తుంది. పాపని చూడగానే అయితే చాలా ఎక్సైట్ అయిపోయింది.
నీ కళ్ళు సూపర్ ఉన్నాయిరా. వావ్, వాడికి హనీ ఐస్ వచ్చాయి.
అవును, అదే అంటున్నా.
నాకు ఇంతవరకు చెప్పలేదు.
మా చెల్లి అయితే అసలు ఎన్ని పనులు మేనేజ్ చేసుకుందో అండి. అంటే క్యాబ్ మాట్లాడడం దగ్గర నుంచి, ఇల్లు సర్దించడం దగ్గర నుంచి ఎవ్రీథింగ్, ఇంట్లో సామాన్లన్నీ తీసుకురావడం, బేబీ ఆబ్వియస్లీ అక్కడి నుంచి వస్తుంది కాబట్టి ఇంకా కేర్ఫుల్గా అంతా క్లీనప్ చేయించడం చాలా చాలా చేసిందండి. అండ్ మాకు ఒక సర్ప్రైజ్ కూడా అరేంజ్ చేసింది. అదంతా కూడా నెక్స్ట్ క్లిప్స్లో మీతో షేర్ చేస్తాను. అసలు అంత అంటే అంత బాగా తను మేనేజ్ చేసుకోగలదు అని మాకు కూడా తెలీదు. ఎప్పుడు తన్ని చిన్నపిల్లలాగే ట్రీట్ చేస్తాం కదా, బట్ అన్నీ చాలా చాలా బాగా మేనేజ్ చేసుకుంది. అసలు ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో నా మమ్మీకి, మా చెల్లికి, మా తాతయ్యకి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. నా లైఫ్ టైం గుర్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు అంత బాగా మేనేజ్ చేసుకోబట్టే నా డెలివరీ అంత మంచిగా అయింది. అండ్ ఇండియాకి వచ్చినప్పటి నుంచి కూడా మా మమ్మీ మా చెల్లి చాలా బాగా టేక్ కేర్ చేస్తున్నారు బేబీని. అసలు నేను లేకపోయినా కంప్లీట్గా వాళ్ళు చూసుకోగలుగుతారనమాట. అంత బాగా వచ్చేసింది వాళ్ళిద్దరికీ. మా చెల్లి ఈవెన్ తనకి స్నానం చేయించడం దగ్గర నుంచి డైపర్ తీయడం అన్నీ చేసేస్తుంది. నాకైతే ఫుల్ హ్యాపీ అయిపోయింది. అండ్ మా తాతయ్య కూడా 80 ఇయర్స్ ఏజ్లో మమ్మీ లేకుండా ఉండడం అన్నది చాలా పెద్ద విషయం.
మా పిచ్చి బంగారం, మా పిచ్చి బంగారం.
Welcome, welcome, welcome.
నేను యాక్చువల్గా గెస్ చేస్తూనే ఉన్నాను ఏదో ఒకటి అరేంజ్ చేసి ఉంటారు అని, కానీ ఇంత బాగా అరేంజ్ చేస్తారని అయితే అనుకోలేదు నేను. అండ్ ఇక్కడ నుంచి వీడియోని అయితే ఒరిజినల్ వాయిసెస్లో ఉంచేస్తాను, ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను చూసుకున్నప్పుడు కూడా ఆ ఫీల్ రియలిస్టిక్గా ఉంచడానికి అలా ఒరిజినల్ వాయిసెస్ అయితే వదిలేస్తున్నాను. హోప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు అన్నిటికంటే హ్యాపీయెస్ట్ విషయం ఏంటంటే మా తాతయ్య తన్విని కలవడము. నాకే తాతయ్య అంటే తన్వికి ముత్తాత అవుతారు. అండ్ మా తాతయ్యకి నాకు ఉన్న బాండింగ్ చాలా చాలా స్పెషల్. చిన్నప్పటి నుంచి కూడా నేను తాతయ్య దగ్గరే పెరిగాను, నాకు చాలా విషయాలు నేర్పిస్తారు. ఇప్పటికి కూడా నాకు ఏదైనా కావాలి అంటే తాతయ్య దగ్గర నుంచి సజెషన్స్ తీసుకుంటూ ఉంటాను. సో అలాంటి మా తాతయ్యని నా బేబీ కలవడం అన్నది నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. At the same time Tanvi కూడా ఎందుకో మా తాతయ్యని చూసి చాలా చాలా హ్యాపీగా అండ్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది.
చింతల్లి తాత నానా
నేనే తాతని ముత్తాతని.
చూస్తుంది చూస్తుంది నిన్న.
దగ్గర తీసుకున్నా.
మీ ఇద్దరిని మించిపోతా వీడు తెలుసా
ఏమైంది? అవునా?
కదా.
బాగుందా?
అమ్మ వాళ్ళని కూడా లైన్లో పడతాడు వీడు.
ఎందులో ఉన్నాయి? ఏ కలర్ బ్యాగ్లో ఉన్నాయి?
బ్లాక్.
ఇదిగో ఇదిగో ఏంటా
కొత్త బ్యాగ్ అంటే వెళ్తావా?
తాతని చూస్తున్నావా?
అదిగో
చింతల్లివి.
అదిగో చూడు, నవ్వుతూ చూస్తున్నాడు.
అవ్యాన్ ఎంత పెద్దగా అయిపోయావు నువ్వు అయితే అసలు.
ఇదిగో అది కాదు, ఎంత శ్రద్ధగా చూస్తుందో చూసావా?
కాదు, అది సిగ్గుపడాల్సింది, నువ్వు సిగ్గుపడుతున్నావు ఏంట్రా? అది చూడు నవ్వుతుంది. అది చూడు, అది చూడు.
తగ్గేదిలే అంటావు, అవ్యాన్
ఇదేనా?
నువ్వు బాహుబలి తగ్గేదేలే. ఒక 10 minutes ఆగి చేద్దాం.
అంటే
హనుమాన్ అంటావు, ఏమేమో అంటావు.
కేక్ కూడా తెప్పించారా?
అయ్యా రివీల్ చేశాడు
ఓ,
ఇందా నుంచి మేము వెయిట్ చేస్తున్నాం.
రోయ్.
కేకా? కేకా ఎవరు చేశారు? నువ్వే చేసావా మళ్ళా?
అమ్మో వండి వండిది వండిది.
అమ్మో, అంత పెద్దగా ఉందంటే ఆ?
అమ్మో అంత పెద్ద కేక్.
చిన్నదే ఉందంట లోపల.
ఆ? ఏంటి మామ ఇట్లా అంటే బిగ్గా?
చిన్నదేనంట.
అది ఇంత ఉంది.
అండ్ వీడు మా అల్లుడు, మీలో చాలామందికి తెలుసు. నేను చాలాసార్లు రీల్స్ అవి కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. కేక్ కట్ చేయండి, కేక్ కట్ చేయండి అని అంటూ ఉన్నాడు అనమాట. మా కజిన్ కూడా వచ్చింది మమ్మల్ని welcome చేయడానికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు కూడా రావడం అన్నది. యాక్చువల్గా మా అల్లుడిని తన్విని కలపాలి అని చెప్పేసి, అంటే ఆబ్వియస్లీ నెక్స్ట్ జనరేషన్ కాబట్టి వాళ్ళకి కూడా ఒక బాండ్ రావాలి అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. వాడు కూడా వచ్చాడు, చూశాడు. ఫొటోస్ దిగమంటే మాత్రం అస్సలు దిగలేదు, నేను దిగను నేను దిగను అని ఏడ్చాడు. బట్ బలవంతంగా కొన్ని ఫొటోస్ అయితే తీసాము. అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. డెకరేషన్ అదంతా కూడా మా కజిన్ హెల్ప్తోని మా చెల్లి ఫినిష్ చేసిందనమాట.
మా కజిన్ కూడా డెకరేషన్స్ అవి చాలా బాగా చేస్తుంది. సో తన హెల్ప్ తీసుకొని మొత్తం డెకరేషన్ అంతా ఫినిష్ చేసింది. డెకరేషన్ అనేది మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అండ్ మా తాతయ్య అయితే అసలు ఎంత మైమర్చిపోతున్నారంటే, అంటే అలా మునిమనవరాల్ని చూడడం అన్నది నా అదృష్టము అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చెప్పాలంటే తను ఒక్కళ్ళే హ్యాపీయెస్ట్ పర్సన్. చెప్పాలంటే అందరూ హ్యాపీయే, బట్ అందరికంటే ఎక్కువ హ్యాపీ మా తాతయ్యే. నన్నైతే చాలా రోజుల నుంచి మా తాతయ్య ఎప్పుడు ప్లాన్ చేస్తారు బేబీని, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు అని అడుగుతూ ఉండేవాళ్ళు. నేను మా ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ వీడియోలో కూడా చెప్పాను ఈ విషయం గురించి. కొన్ని రోజులైతే మా తాతయ్యతో అసలు ఫోన్ మాట్లాడడం మానేశాను నేను. ఎందుకంటే ఫోన్ చేసిన ప్రతిసారి అడుగుతూ ఉండేవాళ్ళు ఎప్పుడు ఎప్పుడు, ఎందుకంటే నాకు ఎప్పుడు ఏమవుతుందో తెలీదు, నేను నీ బేబీని చూడాలి, నీ బేబీని చూడాలి అని చాలాసార్లు అడుగుతూ ఉండేవాళ్ళు. ఫైనల్లీ తాతయ్య నా బేబీని ఎత్తుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా చెల్లి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది, నా కూతురు నా కూతురు అని చెప్పేసి. ఇంకా ఫ్రెష్ అయితే కేక్ అది కట్ చేసాము. యాక్చువల్గా మీకు అంతా చూపించేది పాజిటివ్ సైడేనండి. బేబీకి డైపర్ ర్యాష్ వచ్చింది అదంతా చెప్పాను కదా. సో చాలా క్రాంకీ చేసింది, ఏడ్చింది. ఇంకా అది ఇది క్రీమ్స్ ఏవో రాసి కొంచెం కామ్ డౌన్ చేసి అప్పుడు ఫ్రెష్ అయ్యి ఫొటోస్ అయితే తీసుకున్నాము. తన్వికి కూడా చాలా ఫొటోస్ అయితే తీసాను. డెకరేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది కలర్ కాంబినేషన్ అదంతా కూడా. దాంట్లో కూర్చోబెట్టి ఫొటోస్ తీసాను. ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తాను, మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేయండి.
Thank you పిన్ని.
Welcome.
Thank you. వాడు పెడతాం కాబట్టి
Welcome బావగారు.
బాగుంది.
ఆగు, అమ్మకి నీకు పెడతా, అమ్మకి నీకు కేక్.
మేమే తిన్నారు బావగారు. అది వెంటనే తినాలి, లేకపోతే ఇంత బాగుంటుంది.
Thank you.
వెంటనే తింటే చాలా.
తాత ఏం చేస్తున్నారు పాపం, ఇబ్బంది పడ్డా లేవడానికి.
అక్కడ కింద కూర్చొని ఏదో సర్దుతున్నాడు.
నీకు
ఎప్పుడన్నా చూసావా నువ్వు?
ఆహా, లేదే.
చిన్న చిన్న.
వెంటనే తినుంటే welcome Tanvi అని చెప్పు.
thank you Avyan, thank you Avyan.
ఏదక్క కొంచెం పీస్ కట్ చేసి ఇవ్వు.
Thank you బావా, thank you బావా. సిగ్గు.
ఇంకా కేక్ అదంతా కట్ చేసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా చెల్లైతే ఈ డెకార్ అది ఫినిష్ చేయడానికి చాలా చాలా ఎఫర్ట్ పెట్టిందండి. అంటే యూఎస్లో లాగా ఇక్కడ కొన్ని థింగ్స్ అమెజాన్లో అంత ఈజీగా దొరకట్లేదంట డెకార్కి సంబంధించినవి. అవన్నీ కొన్ని బయట అయితే పర్చేస్ చేసింది. ఆ వెనకాల వేసిన షీట్ అవన్నీ కూడా చాలా కష్టపడి పర్చేస్ చేసింది అవన్నీ కూడా. సో తన కష్టానికి అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది, ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ ఇవన్నీ చేసేసుకున్న తర్వాత కాళ్ళు అండ్ చేతులు ప్రింట్ తీసుకుందామని మా చెల్లి అరేంజ్ చేసిందనమాట.
ఏవో ఇంక్ అవి ఇవి ఏవో తీసుకున్నది, కానీ తను మళ్ళీ ఎందుకు బేబీకి సేఫో కాదో అని చెప్పేసి పసుపుతోటి అయితే ప్రింట్ తీసుకున్నాము. ఇలా ఒక దాన్ని ఏమంటారు క్యాన్వాస్ పెయింట్ చేస్తారు కదా, దాని మీద అయితే తీసుకున్నాము. అది మా చెల్లి దాన్ని మంచిగా డెకార్ చేసి ఏదో చేస్తానని చెప్పింది, దానికోసం అని అయితే దీనిపైన ప్రింట్ తీసుకున్నాము రెండు కాళ్ళు. ఇంకా ఏదన్నా కలర్ దాంతో తీసుకుంటే ఇంకా చాలా బాగా వచ్చేది, బట్ ఎందుకు బేబీకి సేఫ్ కాదో మళ్ళీ ఇంకేమైనా ర్యాషెస్ వస్తాయేమో అని చెప్పేసి అయితే మేము జస్ట్ పసుపుతో అయితే తీసుకున్నాము. మా చెల్లి ప్లాన్ ప్రకారము నేను మా హస్బెండ్ తన్వి ఇద్దరం కూడా హ్యాండ్ ప్రింట్స్ కూడా తీసుకోవాలి అని చెప్పేసి. సో ఇప్పుడైతే మా తన్వికి హ్యాండ్ ప్రింట్ తీస్తున్నాము. కానీ తీసేటప్పుడు అర్థమైంది హ్యాండ్ ప్రింట్ తీయడం అనేది ఒక గుడ్ ఐడియా కాదు అని చెప్పేసి. కాలికి ఎట్లాగట్లా తీసాం కానీ హ్యాండ్ అయితే తను అస్సలు మంచిగా ఉంచలేదు. చూడండి ఎట్లా వచ్చేసిందో. ఇటు పక్క ఖాళీ స్పేస్ ఉంది కదా, అక్కడ మా హస్బెండ్ నేను వెయ్యాలి అని చెప్పేసి తను అనింది, బట్ అదైతే ఫైనలీ ఫెయిల్ అయింది. అండ్ ఇక్కడ నేను కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేయమని చెప్పాను మా చెల్లిని, ఎందుకంటే ఇప్పుడు నాకు ఏ డ్రెస్సెస్ ఫిట్ అవ్వట్లేదు అక్కడి నుంచి తెచ్చుకోవడానికి. ఇంకా అందుకని చెప్పేసి తననే కొన్ని డ్రెస్సెస్ ఒక 3-4 చూసి ఆర్డర్ చెయ్యి అని చెప్పాను. తనైతే ఈ డ్రెస్సెస్ ఆర్డర్ చేసింది అమెజాన్ నుంచి. లింక్స్ అన్ని కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇవి చాలా పెద్ద సైజెసే కానీ కొంచెం టమ్మీ దగ్గర అలా ఫిట్టింగ్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. బట్ ఓవరాల్గా చాలా బాగుంది. అంటే ఇప్పుడే నాకు రీసెంట్గా డెలివరీ అయింది కాబట్టి టమ్మీ అదంతా ఉంది, అంత తొందరగా ఏది ఫిట్ అవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది అనుకుంటా. సో నార్మల్గా ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్గా అనిపించాయి. వాటి లింక్స్ మా చెల్లిని అడిగి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇప్పుడు చూపిస్తుంది చూడండి, ఆ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫిట్టింగ్స్ వైజ్ కూడా చాలా బాగుంది. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలంటే అది 100% నేనైతే రికమెండ్ చేస్తాను. నైస్. ఒకరోజు వేసుకుని ఫోటో దిగుదాం, అంతేనా?
ఇంకంతే. ఇందాక చూపించిన డ్రెస్కి ప్యాంట్
ఇప్పుడు ఈ మధ్య నాకు లెగ్గిన్స్ వేసుకోబుద్ది అవ్వట్లేదు, ఇలానే ప్యాంట్స్ వేసుకోబుద్ది అవుతుంది.
ఇవి కంఫర్ట్గా ఉంటాయి ఇవే.
చిన్నోడు కూడా తీసుకురా సేమ్ ఇలాంటిదే.
ఇవి వచ్చిన దగ్గర నుంచి ఎవరు ప్రిఫర్ చేస్తున్నారు.
దీని మీదకి ఏమొచ్చింది? ఇది కూడా ప్యాంట్ సెల్ఫ్ ప్రింటా?
దాని మీద కూడా అదే సెల్ఫ్ card set.
Okay, Nice.
ఇప్పుడు ఇవే ట్రెండ్లో ఉన్నాయి బాగా.
ఓకే, వేసుకొని చూస్తా పెట్టి. సో అది ఇవాళ వీడియో అయితే. హోప్ ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోస్ మీకు ఇంకా చాలా బాగా నచ్చుతాయి. నెక్స్ట్ వీడియోలో మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అత్తయ్య welcome ఎలా అరేంజ్ చేశారు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. See you next video. Bye.